న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. ఈరోజు పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలంలోని తెలంగాణ ఉద్యమకారులందరూ మంథని డివిజన్ అధ్యక్షులు గోగుల రాజిరెడ్డి పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఏడవ తేదీన హైదరాబాద్ లో హరిహర భవన్ లో జరిగే తెలంగాణ ఉద్యమకారుల సన్మానం కార్యక్రమానికి రిజిస్టర్ చేయించుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలంగాణ ఉద్యమ వందనాలు డివిజన్ అధ్యక్ష గోగుల రాజిరెడ్డి.
మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాజిరెడ్డి ఆధ్వర్యంలో మన ఉద్యమకారులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేస్తున్నటువంటి మన ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇదే విధంగా రేపు ఇరవై ఏడు తారీఖు నాడు జరగబోయేటువంటి హరిహర భవన్లో జరగబోయేటువంటి సన్మాన కార్యక్రమంలో ఆ సన్మాన కార్యక్రమం ప్ర ప్ర ప్రప్రథమంగా కోదండరాం సార్కు ఉంటుంది, అది ఆయన ఘన సన్మానం ఉంటుంది. ఆ తర్వాత ఉద్యమకారులకు కూడా కొందరికి ఉండొచ్చు, కొందరికి ఉండకపోవచ్చు. నాకు లేదు నాకు లేదని చెప్పే మాట మాత్రం ఎవరు అనుకోవద్దు. ఉద్యమకారులకు అందరికీ సన్మానాలు అంటే మనం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తము వేల మంది అవుతారు. వేల మందికి అది సన్మానం ఒకరు సాధ్యం కాదు, ఎవరు ఎవరు కూడా చేయలేరు. కాబట్టి కొందరికి సన్మానం జరగచ్చు, జరగకపోవచ్చు. ముఖ్యంగా మాత్రం కోదండరాం సార్కు ఘన సన్మానం ఉంటుంది. ఆ సన్మానానికి అందరూ హాజరై ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన అవసరం మన ఉద్యమకారుల మీద ఉంది. రేపు మనకు పెద్ద దిక్కు కూడా కోదండరాం సారే, ఆయనకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది, నాడు కూడా జేఏసీ చైర్మన్గా కూడా కొనసాగిండు. కాబట్టి కోదండరాం సార్ యొక్క ఘన సన్మానానికి అందరు తప్పకుండా వచ్చేసి విజయవంతం చేయాలి. అలాగే రేపటి కార్యక్రమం చాలా వ్యయ ప్రయాసాలకు ఉంటుంది కాబట్టి దానికి నంబర్షిప్ అనేది కంపల్సరీ. మరి నంబర్షిప్ లేకుండా మనల్ని ఎవరిని ఎట్లా గుర్తిస్తాం? నంబర్షిప్ ఉంటేనే గుర్తించగలుగుతాం. కాబట్టి నంబర్షిప్ ఉంటే మాత్రం గుర్తించి మనల్ని కొంతమందిని పిలిచి సన్మానాలు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరు తప్పకుండా ఉద్యమకారులంతా తప్పకుండా ఇరవై ఏడు తారీఖు నాడు వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని నేను ఆ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నూనె రాజేశం అని నేను పిలుపునిస్తున్నాను. జై తెలంగాణ.